ఫ్రెండ్స్, తిరుమలలో ఘోర విషాదం, తీవ్ర కోపంలో ప్రభుత్వం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న అన్య మతస్థుల ఉద్యోగులను సైతం బదిలీ చేయాలని బోర్డు నిర్ణయించింది. తిరుమల కొండకు వచ్చే వాహనాలపై ఇతర మతస్థుల చిహ్నాలు ఉన్నా కూడా అంగీకరించరు. తిరుమల కొండపై అన్య మతస్థులకు చెందిన ఫోటోలు, అదేవిధంగా లాకర్లు, చిత్రపటాలు నిషేధం. ఇతర మతస్థులు ప్రార్థనలు చేయడం కూడా నిషేధం. అలాంటి పవిత్రమైన కలియుగ వైకుంఠనాథుడు కొలువైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ముస్లిం మతానికి చెందిన వ్యక్తి నమాజ్ చేయడం అనేది పెద్ద ఎత్తున విమర్శలు తావితీస్తోంది. తిరుమల కొండపైన అది కూడా పురోహితుల సంఘం భవనం ఉన్న చోట నమాజ్ చేయటం, ఆ వీడియో సోషల్ మీడియాలో రావటం చర్చనీయాంశంగా మారింది. అయితే తిరుమలలో మరోసారి అపచారం జరిగింది. శ్రీనివాసుని సన్నిధిలో భద్రతా వైఫల్యం మరోసారి బయటపడింది. పురోహిత సంఘం వద్ద ఉన్న ఖాళీ ప్రదేశంలో అన్యమతస్థుడు నమాజ్ చేయడం కలకలం రేపుతోంది. పది నిమిషాల పాటు ముస్లిం మతానికి చెందిన వ్యక్తి సీసీ కెమెరాలకి ఎదురుగానే నమాజ్ చేస్తున్నప్పటికీ భద్రతా సిబ్బంది పట్టించుకోలేదు. పురోహిత సంఘం దగ్గర ఓ వ్యక్తి నమాజ్ చేయడంపై భక్తులు మండిపడుతున్నారు. ఎంతో పవిత్రంగా భావించే తిరుమలలో ఇలా చేయడం ఏంటని, భద్రతా సిబ్బంది ఏం చేస్తున్నారంటూ శ్రీవారి భక్తులు ఆగ్రహిస్తున్నారు.